హాయ్ గాయ్స్, ఈరోజు నేను చికెన్ బాల్స్ చేయబోతూ ఉన్నాను. దాని ప్రాసెస్ ఏంటో ఒకసారి చెక్ చేద్దాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. దానికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ బోన్లెస్ తీసుకోవాలి. శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా కుక్ చేసేసుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు, అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కుక్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సైడ్ పెట్టుకోవాలి. ఇదే టైంలో టూ పొటాటోస్ కూడా కుక్ చేసేసుకొని సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఎండుమిర్చి, మిరియాలు, జీలకర్ర దోరగా ఫ్రై చేసేసుకొని ఇలా ఫైన్గా పౌడర్ చేసేసుకోవాలి. సో ఇలా పౌడర్ చేసుకున్నాక మనం ఏమైతే కుక్ చేసి పెట్టుకున్నామో పొటాటో, చికెన్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకొని వీటంతటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ చికెన్ అలానే పొటాటో కుక్ అయిపోయింది కాబట్టి ఈజీగా మిక్సీ పడుతుంది. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా మిక్సీ వేసేసుకోండి. చిన్న పిల్లలకి స్నాక్స్ లాగా పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. బాగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారాన్ని యాడ్ చేసేసుకుందాము. టేస్ట్కి సరిపడా నేనైతే త్రీ టేబుల్ స్పూన్ వేసాను. అలానే chicken masala one table spoon, అలానే ధనియాల పౌడర్ వన్ టేబుల్ స్పూన్, అలానే కార్న్ఫ్లోర్ టూ టేబుల్ స్పూన్, మైదా పిండి టూ టేబుల్ స్పూన్. వీటంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. సో ఇలా అంతా మిక్స్ చేసేసుకొని బాగా ఒక టెన్ మినిట్స్ సైడ్ పెట్టుకుందాము. అలా టెన్ మినిట్స్ సైడ్ పెట్టుకున్నాక వీటంతటిని చిన్న చిన్న సైజ్ బాల్స్ లాగా చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న సైజ్ బాల్స్ లాగా చేసేసుకొని వేరే ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా సేమ్ ప్రాసెస్ మీరు ట్రై చేయండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ మాత్రం యమ్మీ ఉంటుంది. సో ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ లాగా వీటికి కొంచెం టమాటా సాస్ యాడ్ చేసి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. సో దానికోసం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక లోతు ఉన్న ప్యాన్ని తీసుకొని దానిలోకి ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా one by one. So flame మీడియంలో పెట్టుకొని కుక్ చేసేసుకోవాలి. హైలో పెట్టామనుకోండి మాడిపోతాయి. సో మీడియం చేంజ్ చేసేసుకొని స్లోగా కుక్ చేసేసుకోవాలి. సో ఇలా చూస్తూ ఉన్నారు కదా, చూడడానికి చాలా యమ్మీగా ఉన్నాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. వచ్చేంత వరకు ఒక సైడ్ ఉన్నది నెక్స్ట్ టర్న్ చేసేసుకోవాలి. వేరే సైడ్కి టర్న్ చేసేసుకొని ఇలా కుక్ చేసేసుకోవాలి. ఇలా కుక్ చేసేసుకున్నాక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని దీనికి కొంచెం కెచప్ యాడ్ చేసేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మా పాప అయితే టేస్ట్ చూసిందనమాట, తనకు చాలా నచ్చినాయి. సో రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు ఇలా చికెన్ ఉన్నప్పుడు బోన్లెస్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో చూశారు కదా మా video. Thank you for watching.